ఓ బాబాయ్, ఓ ఫుల్.
నమస్తే బాబా.
ఎలా ఉన్నావురా?
బాగున్నాను బాబా.
కొడుకు ఎలా ఉన్నాడు రా?
బాగున్నాడు.
అద్దరు బన్నా. జీవితమే ఒకసారి, అందులో ఉంది, తాగు తాగు.
ఒరే బావా.
ఏడు బావా, ఎలా ఉన్నావు? రా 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 కుకో.
ఏం బావా, ఈరోజు పనిలోకి వెళ్ళలేదా?
పనులుకా బోలంత పనుంది, కానీ లారీకే కిరాయి లేదే.
బావా, ఈరోజు ఎంత తాగుతావో తాగు, నేను డబ్బులు ఇస్తా.
నువ్వా? ఎందుకో?
నాకు కొడుకు పుట్టాడు బావా.
ఏంట్రోయ్, నీకు కొడుకు పుట్టాడా?
అదేంటి బావా అలా ఆశ్చర్యపోతావు?
ఆశ్చర్యం కాదురా, సంతోషం, చాలా సంతోషం.
అదేం కాదులే బావా, నీకు కూతురు పుడితే నాకు కొడుకు పుట్టాడని నీ బాధ.
అదేం కాదురా, నిజంగా సంతోషం రా, నిజంగానే సంతోషం రా.
సరేలే బావా, మనోళ్ళందరినీ పిలిచి పార్టీ ఇద్దాం అనుకొని మానేసి నీకు మాత్రమే ఇద్దన్నా.
ఏ
మన బ్యాచ్లో అందరికీ కొడుకులు పుట్టి నీకు మాత్రమే కూతురు పుట్టింది కదా, అందుకని.
అరే, కొడుకు పుడితే ఒక్కరితో జల్సా చేసుకుంటావురా, అడుక్కు తినేవాళ్ళగా? పండగ చేసుకోవాలరా, సంబరం చేసుకోవాలరా.
నిజమే బావా, నాకు నలుగురిని పిలిచి పెద్ద సంబరం చేసుకోవాలనే ఉంది, కానీ డబ్బులకు భయపడి చాలించుకున్నాను బావా.
డబ్బులకి భయపడే నీలంటోడు కొడుకు పుట్టినా ఒకటే, నాలంటోడు కూతురు పుట్టినా ఒకటే. రే, కొడుకు పుట్టిన వెంటనే అప్పు చేసైనా సరే జల్సా చేయాలరా. అప్పుడే కదరా కొడుకుని కన్నా తండ్రిగా నలుగురికి మన ఇలువ తెలిసేది.
అబ్బా, మన బతుకులకి అప్పు చేస్తే ఇంకేమైనా ఉందా? అది సరదాల కోసం.
ఎవడ్రైడు అప్పు చేయడానికి భయపడుతున్నాడు? నాకే కనుక కొడుకు పుట్టింటేనా
ఏం చేసి ఉంటావేంది?
ఊరువాడ ఒకటి చేసేసి మొగాళ్ళందరినీ మందులో ముంచేసి ఆడాలందరినీ తిండిలో ముంచేసేవాండ్రా.
ఆ!
ఈ ఇరైకి కొడుకు పుట్టిన రోజు చరిత్రలో కథలు కథలుగా చెప్పుకునేవర్రా, చెప్పుకునేటట్టు చేసేవండ్రా.
ఆ! ఆ! ఆ!
అస్సలు కొడుకంటే ఎవడ్రా?
వాడికేం తెలుసు బాబాయ్.
కొడుకంటే ఎవడ్రా? ఆడు ఏనుగుతో సమానం.
ఆ!
ఏనుగు సచ్చినా బతికినా ఎంత ఇలువ ఉంటుందో కొడుకు పెట్టినా పెట్టకపోయినా అంతే ఇలువ ఉంటుంది.
ఆ! ఆ! ఆ!
బావా,
కరెక్టేనారా?
కరెక్టే బాబాయ్.
నువ్వేం చెప్పినా కరెక్టే బావా.
ఏ చెప్పడం కాదురా, నా కొడుకు పుడతాడో అప్పుడు చూపిస్తా నా తడాక.
మావా మావా,
ఏంట్రా బావలోంచి మామలోకి దిగావు?
అది కాదు మావా, నీకు కొడుకు పుట్టినప్పుడు నన్ను తప్పకుండా పిలాలి మావా.
ఆ!
ఎవడ్రైడు అసలు ఇలాంటి వాళ్ళకే కదరా జల్సా చేసేది.
ఆ!
తాగరా.
<laughs>